ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. DA arrears జీతాలతో కలిపి చెల్లించాలంటూ ఉద్యోగుల విజ్ఞప్తి. ప్రభుత్వ ఉద్యోగులుగా మేము సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పాత DA arrears ఇంకా విడుదల కాలేదు. ప్రస్తుతం అధిక ద్రవ్యోల్బణం, నిత్యావసరాల ధరల పెరుగుదలతో జీవన ఖర్చులు రోజురోజుకి అధికమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎరియర్స్ చెల్లింపును మరింత ఆలస్యం చేయడం వల్ల ఉద్యోగులపై ఆర్థిక భారం, మానసిక ఒత్తిడి పెరుగుతున్నాయి. అందువల్ల ఈ ఎరియర్స్ను నియమిత జీతాలతో కలిపి పూర్తిగా చెల్లించాలని, ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తక్షణ నిర్ణయం తీసుకునేలా చర్యలు తీసుకోవాలని టీఎన్జీఓ సంఘ నాయకుల్ని కోరడం జరిగింది. ఈ విషయాన్ని టీఎన్జీఓ సిద్దిపేట యూనియన్ దృష్టికి తీసుకెళ్లగా శ్రీ కోమన్ల విక్రమ్ రెడ్డి గారు, టీఎన్జీఓ సెక్రటరీ, సిద్దిపేట యూనియన్, దీనిపై టీఎన్జీఓ సెంట్రల్ యూనియన్ దృష్టికి తీసుకెళ్లి తగిన చర్య తీసుకుని పరిష్కారం దిశగా ముందడుగు వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.